మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
రాళ్లల్లో కూడా రాగాలను పలికించగల కళామూర్తులను కన్న పుణ్యభూమి మనది. ఈ దేశంలో ఉద్భవించిన కళలన్నీ ఆ పరమేశ్వరుని పాదాలను అలంకరించిన స్వర్ణ కమలాలు. సుందరం.
రే శివ, ఆ బ్యానర్ థియేటర్ తీసుకెళ్ళి, నేను వచ్చేస్తాను. అలాగే సార్. రే లే లే,
పాడరా తీయగా చల్లగా, పసిపాపలా నిదురపోతానురా, పాడరా తీయగా చల్లగా.
పాడటం కాదురా, నీ బుర్ర రామకీర్తన పాడిస్తాను. రాత్రంతా కడుపు నొప్పని కాలు నొప్పని పనెగ్గొట్టి ఇదట్రా నువ్వు చేసే పని రాసుకెళ్.
ఏం తప్పు చేశాను దోస్త్? యశోదమ్మ ఒళ్ళో నిద్రించే బుజ్జి కృష్ణుడి పాత్ర పోషిస్తున్నాను. అమ్మా తల్లి,
అయితే ఉద్యోగం నుంచి తీసేస్తాను. ఆ పాత్రతో పాటు ఈ పాత్ర కూడా పట్టుకొని ధర్మం శరణం గచ్చామి అంటూ పో. రే రే రే, నువ్వెక్కడికరా ఈ సైకిల్తో?
నువ్వు రాత్రంతా కష్టపడ్డావు కదా, నిద్రం శరణం గచ్చామి అంటూ నువ్వు ఇక్కడే ఉండు, నేను థియేటర్కి వెళ్ళి బ్యానర్లు కట్టిస్తాను.
నువ్వు
అమ్మగారు ఈ మొక్కగా?
అదే ఇక్కడ.
నమస్కారం అండి.
నమస్కారం. ఏ సావిత్రి, మీ నాన్నగారి కంటికి ఎలా ఉంది?
పర్వాలేదండి. రేపు మీ కోడలు గారు ఊరికెడుతున్నారట కదండి?
అవును. ఏ?
ఏం లేదు, అప్పడాలు వడియాలు ఇచ్చి పంపుతారేమోనని.
ఓహో అదా, రెండు వందల అప్పడాలను వడియాలు ఇచ్చి పంపించు.
అలాగే, వస్తానండి.
మంచిదమ్మా.
నమస్కారం అండి.
ఎందుకత్తయ్య ఇక్కడి నుంచి మోత బరువు? ఈ అప్పడాలు వడియాలు అక్కడ దొరకవనా?
అది కాదమ్మా, ఆ అమ్మాయి ఎవరనుకున్నావు? వేదాంతం శేషేంద్ర శర్మ గారి కూతురు. శర్మ గారంటే ఆ రోజుల్లో నటరాజుకు మారుపేరన్నమాట. ఆ రోజుల్లో నాట్యం నేర్పడానికి ఆయన ఒప్పుకున్నారు అంటే ఎంతో ఘనంగా భావించేవారు. ఇప్పుడు అనారోగ్యం, పరిస్థితులు రెండూ ఏకమై ఆయన నిస్సహాయుణ్ణి చేశాయి. ఇదిగో పాపం ఆ పెద్దమ్మాయి భుజాల మీద బ్రతికిలా సాగిపోతోంది.
ఏమే ఏమే నిన్నే.
అబ్బబ్బా, ఏమిటండి ఏమిటా గావు కేకలు?
కొత్తిమీర ఏ బళ్ళో వేశారు?
ఏమిటట?
వంకాయ బజ్జీలోకి.
ఇవాళ నేను వంట చేస్తున్నాను ఎవరు చెప్పారు? ఈ రోజు కార్తీక సోమవారం, అందరికీ ఉపవాసాలు. లోపలికి రండి.
నేను ఉండగలంటే
లక్షణంగా ఉండగలరు బాబు. ఉపవాసం చేస్తే కథ ఒళ్ళన్న తగ్గుతుంది. అయినా అదేటి బాబు, సనసన్నగా గోసిగుడ్డేటి, ఒళ్ళంతా నూనెటి కలిపి వచ్చేయండి బాబు. పిల్లలు చూస్తే దాడి చేసుకుంటారా?
సరే సర్లే, నీళ్లు పెట్టు.
భాగ్యం, పొద్దున్నే వాడిని పెట్టుకున్న ఆ పాటలేమిటి? నాకు స్కూల్కి టైం అవట్లేదు.
అవును, టైం అవుతోంది, తయారవరే.
తయారవటానికి జడేసుకోవాలా, పూలు పెట్టుకోవాలా? వెళ్ళు, వెళ్ళి కంచంలో వడ్డించు. అసలే ఆలస్యం అయిపోయింది.
అయ్యో అయ్యో అయ్యో, అండర్వేర్లు తువాళ్ళును. చిచి. అమ్మా అమ్మా,
ఏమిట్రా?
నాన్నకు నా వైలిన్ అంటే ఇష్టం లేకపోతే కోర్ట్ స్టాండ్ నిలబడతాను, ఆయన బట్టలన్నీ నా మీద ఆరేసుకోవాలి.
పొద్దున్నే ఆయనతో అరణ్యకాండ అయిపోయింది, మళ్ళీ నీతో ఏమిట్రా కిష్కిందకాండ?
ఆ మీ అందరికీ అలాగే ఉంటుంది. సంగీతం అంటే సరస్వతీదేవి. ఆయన టోపీ మీద, ఇదిగో ఈ జెండాల మీద కాళ్ళు తుడుచుకునే పట్టా కప్పేస్తే ఊరుకుంటాడా?
ఊరుకోనరా, నిన్ను లోపులైన్లకు లాగించేసి రెండు ఇంజల చేత షంటింగ్ చేయించేస్తాను రా తలక మార్చిన వెధవా. రైల్వే సర్వీస్ కమిషన్ లో పట్టుమని పది మార్కులు రాని వెధవా, నీకు సంగీతము సరిగమనునా? అద్దం పగిలిన సిగ్నల్ మొహం నువ్వును. గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ లా బ్రతకరా అంటే కూడుకుమడి వెధవా.
మీ అద్దె గురించా? నాలుగైదు రోజుల్లో ఇచ్చేస్తానండి.
అబ్బే అది కాదండి, వీటి గురించి.
ఇవి ప్యాక్ చేయటానికా?
అవును, వాటి విలువే పెరిగిపోతుంది. తీసుకోండి.
ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదా.
కొంటలేదు, ఉపయోగిస్తున్నారు అంతే.
అమ్మాయి గారు అంట్లు వేసిన
నువ్వు కాలు, మా ఇంట్లో పని అయిపోయిందా?
మీ మధ్య నన్ను ఉండాలే బాబు. అయినా ఈ ఆడకూతురు చూస్తే తండ్రి సాటున పదిలంగా పెరిగిన పిల్ల పై ఎత్తురాలు. తమరేమో స్టేషన్లో గంటనాక మీ అయ్య కొడితేనే టంగుమనే పిరికి మారాజు. మేమెవరూ లేకపోయినా తమరిద్దరూ కలిసి సెట్టా పట్టాలు వేసుకొని తిరగలరా? సెట్టు పొట్టా ఎక్కి ప్రేమ గీతాలు పాడుకోగలరా?
మీనా,
ఆ
నువ్వేనా? ఏమిటి ఆ చప్పుడు?
అబ్బే ఏం లేదే, గజ్జెలు చేయి తగిలి పడ్డాయి అంతే.
మీనా, మీనా,
ఏమిటే?
రారా, పట్టుకో పట్టుకో. అదేమిటి నువ్వింకా బట్టలేసుకోలేదు? నాన్నగారు ఎప్పుడో తయారై నీకోసం కూర్చుంటే.
అవును, పెట్లో చీరలన్నీ ఏమైనాయి?
చీరలు ఉతకడానికి సోప్ పట్టించాను, అందులో పరికిణీ లేవా?
ఉన్నాయి.
మరింకే అవి కట్టుకో. అయినా ఇంట్లో ఉండేదానివే కదా, ఇవాళైనా ఒక గంట సేపు శ్రద్ధగా పట్టుమని నేర్చుకుందు కాని.
అలాగేనమ్మా, నా గురించి నీకు నాన్నకి అది ఒక్కటే బెంగ. పాపం ఎక్కడ సాధన మానేస్తుందో, ఎక్కడ వచ్చే విద్య రాకుండా పోతుందేమోనని. ఇదిగో ఈ ఒక్క గొలుసు తీసి పారేసి ఈ గజ్జలు నా మెళ్ళో కట్టేయండి. ఇరవై నాలుగు గంటలు వేసుకు తిరుగుతూ ఉంటాను, అప్పుడు మీ అందరికీ తృప్తిగా ఉంటుంది.
ఏమిటి పొద్దున్నే భాగవతం మొదలుపెట్టావు? ఇవాళ కూడా ఎక్కడికైనా పెత్తనాలకు వెళ్ళాలా?
అవసరం వచ్చి వెళ్తున్నా కూడా నీకు పెత్తనాలాగైనా కనిపిస్తాయి.
సరే, ఆ అవసరం ఏమిటో వెళ్ళి నాన్నకి చెప్పుకో. అసలు ఈ వారంలో ఒక్క పది నిమిషాలు గజ్జలు కట్టుకుని కుదురుగా ప్రాక్టీస్ చేసావుటే. నువ్వేం చిన్నపిల్లవా నాలుగు వాయించి కూర్చోబెట్టడానికి? అదేమిటి అంటే నా నోరు బయటపడుతుంది అంతేగా.
ఏమిటమ్మా, మీనాక్షి ఇంకా తయారు కాలేదా?
అదేం కాదు నాన్న, ఈ రోజు అవసరంగా ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది ఇప్పుడే.
ఏమ్మా, ఒంట్లో బాగోలేదా?
నాకు కాదు నాన్న, నా స్నేహితురాలు రత్నమాల అని వాళ్ళ వదిన గారు ఆసుపత్రిలో పురుడు పోసుకుంది. పాపం వాళ్ళ అమ్మగారు ఎంతో ఇదిగా, అమ్మా మీనా, మా అమ్మాయి కాస్త తోడుగా ఉండు తల్లి, ఇవాళ మంచినీళ్ళు వచ్చే రోజు నే వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని అమ్మాయికి పచ్చిని తీసుకొస్తాను ఏమ్మా అని ఎంతో ఇదిగా అడుగుతుంటే ఎలా కాదంటావు నాన్న? అర్థం చేసుకోదు.
నువ్వు పాఠం నేర్చుకోకుండా ఎగ్గొడతావేమోనని దాని భయం. ఆ వారా ఈ వారా రేపు ఎక్కువసేపు సాధన చేస్తుందిలే అమ్మా. ఆస్పత్రికి వెళ్ళిరాని.